నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వాలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Katta Kartheek. వారితో మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే.
నమస్తే వాలి.
కార్తీక్ గారు, andhra pradesh ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి భద్రతను పూర్తిగా గాలి కుదిలేసింది. ఆయన మీద కుట్ర చేస్తోంది. అందుకే గుంటూరు మిర్చి యార్డు పర్యటనకు వెళ్ళినప్పుడు ఒక్క కానిస్టేబుల్ కూడా లేడు, ఆయన ప్రాణాలకు ముప్పు ఉంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. మిథున్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ పక్ష నేత, ఆయన కూడా ప్రధాని మోదీకి, హోంమంత్రి అమిత్ షాకి లేఖలు రాసిన పరిస్థితి ఉంది. ఎలా చూస్తారు దీన్ని?
అంటే ఎవరికైనా సెక్యూరిటీ ఎంత ఇవ్వాలి అనే దానికి కొన్ని కొలమానాలు ఉంటాయి. ఆయన స్థాయి ఏంటి, రెండోది ఆయనకున్న థ్రెట్ లెవెల్ ఏంటి, ఇవన్నీ పరిగణలో తీసుకున్న తర్వాత సెక్యూరిటీ ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏంటి, 2009లో ఎంపీ, 2014లో ప్రతిపక్ష నాయకుడు, 2019 తర్వాత ముఖ్యమంత్రి, 2024లో ఒక మాజీ ముఖ్యమంత్రి అనే స్థాయి ఉంది, పక్కన పెడితే ఒక ఎమ్మెల్యే. మాజీ ముఖ్యమంత్రి స్థాయి అనే దాన్ని పరిగణన తీసుకుని ఆయన Z+ category security ఇస్తున్నారు. ఇప్పుడు నువ్వు అన్నావు కదా గుంటూరు మిర్చి యార్డ్ దగ్గరికి పోతే సెక్యూరిటీ లేదు, కానిస్టేబుల్ కూడా లేడు అనేటువంటిది. అక్కడికి వెళ్ళొద్దని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్పింది, లోకల్ పోలీస్ చెప్పారు. నువ్వు పర్మిషన్ తీసుకుని వెళితే సెక్యూరిటీ ఇవ్వకపోతే అడగాలి, కానీ వద్దని చెప్పిన దాన్ని పర్మిషన్ ఇవ్వని దానికి వెళ్ళి నాకు సెక్యూరిటీ ఇవ్వలేదని అడగటం ఏంటి? అంటే సెక్యూరిటీ అంటే ఏ మేరకు కావాలి? నీకున్న Z+ category ఎప్పుడూ నీతోనే ఉంటుంది, అది ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డితోనే ఉంటుంది. కానీ అది కాక అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే రో పార్టీ అడుగుతున్నాడు, అది కూడా 3 లెవెల్ల రో పార్టీ అడుగుతున్నాడు. ఎందుకు ఇంతగా భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? తను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఇంతే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కదా, ఆయనకి కేంద్ర భద్రతా బలగాల కూడా సెక్యూరిటీ ఉంది కదా. ఇంత ఉన్న చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీ కంటే రెండింతల సెక్యూరిటీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేవాళ్ళు. ఆయన వస్తున్నాడంటే పరదాలు కట్టుకొని బయట సెక్యూరిటీ, చెట్లను నరికేసి సెక్యూరిటీ,
ఆయన పర్సనల్ సెక్యూరిటీ 1000 మంది పైగా పర్సనల్ సెక్యూరిటీ కూడా పెట్టుకున్నాడంట కదా.
ఎస్ 1000 మందితో పర్సనల్ సెక్యూరిటీ. ఎందుకు ఇంతగా జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ విషయంలో భయపడుతున్నాడు? ఎవరి విషయంలో జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు? అంటే సహజంగా ఒక నానుడు ఉంటుంది, కత్తి పట్టుకున్నాడు కత్తికే బలవుతాడు, తుపాకీ పట్టుకున్నాడు తుపాకీ బలవుతాడు. ఇప్పుడు ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్నటువంటి బాబాయ్ హత్య కేసుతో సంబంధాలు ఉన్నాయి అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫ్యాక్షన్ నేపథ్యానికి ఏమైనా భయపడుతున్నాడా? ఇప్పుడు ఒక నాయకుడు ప్రజలను కలవటానికి చాలా దగ్గరగా వచ్చినప్పుడు సంతోషించాలి, డైరెక్ట్గా రైతుని కలవగలుగుతున్నప్పుడు హ్యాపీగా ఫీల్ కావాలి. కానీ ఎందుకు ఆయన డైరెక్ట్గా ఎవరిని కలవాలని కోరుకోడు? 3 అంచెల భద్రత, 4 అంచెల భద్రత. మరీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే మరీ తాడేపల్లి ప్యాలెస్ దాటి బయటకు రావడానికి కూడా ఇబ్బంది పడేవాడు. ఇప్పుడు నీకు దేవుడి దర్శనం చేసుకోవాలనుకుంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంటే తిరుపతి వెళ్ళాలి. కానీ తిరుపతి సెట్ ఇంట్లో వేపించుకొని పూజలు చేసుకున్నటువంటి గొప్ప మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి.
ఇక్కడ ఒకటండి, ఇక్కడ ఒక పాయింట్ చెప్తా. కోడికత్తి ఘటన జరిగింది.
వైజాగ్ ఎయిర్పోర్ట్లో సీన్ అనే వ్యక్తి వచ్చి కోడికత్తితో దాడి చేశాడని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ కేసు ఇంకా నడుస్తూనే ఉంది. మొన్న ఎలక్షన్ టైంలో ప్రచార సమయంలో కూడా గులకరాయితో కొట్టినట్టు పరిస్థితుంది. ఆయనకి భద్రత నాకు లేదు అన్న భావన ఈ ఉదాహరణలు చెప్తున్నాయి కదా. మొన్నటికి మొన్న తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఆయన ఇంటి ఎదురుగా ఉన్నటువంటి గార్డెన్లో పూర్తిగా మంటలు పెట్టిన పరిస్థితుంది. ఇది నిజంగా అన్నీ కూడా కుట్రపూరితంగా జరుగుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకులు చేస్తూ ఉన్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు కోడి కత్తి సన్నివేశం జరిగినప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు, ఆయనకి చాలా సెక్యూరిటీ ఉంది. పైగా అసలు కోడికత్తి సన్నివేశం జరిగితే నీకు ఒక విషయం చెప్తా, నీ మీద ఇప్పుడు కత్తితో నేను దాడి చేశాను అనుకో, వెంటనే దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వెళ్తావా, లేదు అంటే వేరే ప్రదేశానికి వెళ్తావా? వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగినప్పుడు ఆయన వైజాగ్లో లోకల్లో ఉన్నటువంటి డాక్టర్ని హాస్పిటల్ని కాదని ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వచ్చేసి తనకి కావాల్సిన తన మిత్రుడైన తన అధికారంలో ఉన్నప్పుడు పదవి ఇచ్చినటువంటి సిటీ న్యూరో హాస్పిటల్ చంద్రశేఖర్ రెడ్డి దగ్గరికి వెళ్ళాడు. అంతగానో ఆదా
అంటే యాక్చువల్గా మనలాంటి సామాన్యులు అయితే పక్కన ఏదో క్లినిక్కి వెళ్ళిపోయి దాన్ని
క్లినిక్ కాదు, ఆయన సామాన్యుడు కాదు, విఐపిఏ పెద్ద హాస్పిటల్కి వెళ్ళమని. వైజాగ్లో పెద్ద హాస్పిటల్ లేవా? కార్పొరేట్ హాస్పిటల్ లేవా? పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నాయి కదా.
అంటే ఫ్యామిలీ డాక్టర్స్ ఉంటారేమోనండి ప్రత్యేకంగా చూసేవాళ్ళు, ఆయన పూర్తిగా బయోడేటా హెల్త్కి సంబంధించి చూసేవాళ్ళు స్పెషల్ డాక్టర్స్ ఉంటారేమో అట్లా.
అది కోడి కత్తితో దాడి జరిగినప్పుడు స్పెషల్ డాక్టర్లు, పర్సనల్ డాక్టర్లు, ఫ్యామిలీ డాక్టర్లు అని చెప్పి ఫ్లైట్ ఎక్కి రావటం ఏంటి స్వామి? దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి అక్కడ మినిమం వైద్యం అయిన తర్వాత అప్పుడు ఫ్యామిలీ డాక్టర్ని కన్సర్న్ అవుతారు. అసలు ఫ్యామిలీ డాక్టర్ పిలిపించుకుంటారు. వైజాగ్లో ఉన్న హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఫ్యామిలీ వైద్యుల్ని వైజాగ్ పిలిపించుకుంటారు, హుటాహుటిన బయలుదేరి వస్తారు. ఆయన చిన్న వ్యక్తి కాదు కదా, ప్రతిపక్ష నాయకుడు కదా.
అంటే ఆయన హైదరాబాద్ ఎందుకు వెళ్ళాడు అంటారు మరి? మీ అనుమానం ఏంటి?
అది దాడి అబద్ధం కాబట్టి సరే అది పోని. ఇప్పుడు గురకరాయి సన్నివేశం జరిగింది, ఆయన ముఖ్యమంత్రి కదా, ఆయనకు కావాల్సినంత భద్రత ఉంది కదా, మరి ఆ ముఖ్యమంత్రి ఆయనే ఉండగా ఎలా దాడి జరిగింది? నిజమైన నమ్మొచ్చు అసలు? పైగా ఆయన పక్కనే ఉన్నటువంటి మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసు ఒకరోజు ఈ కంటికి, ఓ రోజు ఈ కంటికి ఇది పెట్టుకున్నాడు. అంటే అసలు ఏ కంటికి దాడి జరిగిందో కూడా ఒక క్లారిటీ లేదు అతనికి.
ఓకే,
అంటే దీన్ని బట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టిక్కర్ వేసుకున్నారు, కుట్లు పడ్డాయి అని కూడా ప్రచారం చేశారు. పైగా ఇది స్టిక్కర్ బీకేసరికి ఆ స్టిక్కర్ బీకమని కూడా సునీత గారు చెప్పారు, అది గాలాడాలి, నిజంగా దెబ్బ తగిలి ఉంటే స్టిక్కర్ వేసుకొని ఉండకూడదు అంటే స్టిక్కర్ బీకాల్సి వచ్చింది తప్పనిసరి పరిస్థితులు. స్టిక్కర్ బీకేసరికి గాయమే లేదు, అరే ఈ వారంలో గాయం ఎట్ట మాయమైంది, కుట్లు పడ్డ గాయం ఖచ్చితంగా 100%.
అంటే అవన్నీ ఆయన డ్రామాలు అంటున్నారా మీరు?
ఇప్పుడు నేను చెప్పిన ఉదాహరణ, నేను డ్రామాలు అంటాం కాదబ్బా, చియ్యరుగా కోడికత్తి సన్నివేశం నిజమైతే అతని మీద దాడి జరిగి ఉంటే తన మీద దాడి చేసినటువంటి వ్యక్తుల మీద విచారణ జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు హాజరుగాలో వద్దా? తను చంపే ప్రయత్నం జరిగినప్పుడు, తన మీద హత్యాకాండ జరిగినప్పుడు దాని వెనకాల ఉన్నది ఎవరు, ఎవరు చంపాలని చూశారు అనే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిగ్గు తేల్చుకోవాలా వద్దా? మరి విచారణకు ఎందుకు సహకరించట? అదే నిజమే తన మీద దాడి జరిగి ఉంటే విచారణకు హాజరయ్యేవాడు, విచారణ సహకరించేవాడు, నిజాలు నిగ్గు తేల్చేవాడు కదా. డ్రామాని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాను, నేను చెప్పట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఏదో స్టిక్కర్ తీసినప్పుడు కనపడ్డటువంటి చూసినటువంటి అందరూ చెప్తా ఉన్నారు ఈ డ్రామాని. ఇదే కాదు, వైజాగ్లో ఇండస్ట్రియల్ సదస్సు జరిగింది, గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ జరిగింది.
సమిట్
ఎవరు రావాలి అక్కడికి?
పారిశ్రామికవేత్తలు రావాలా?
ఇన్వెస్టర్స్ రావాలి. కానీ ఎవరు వచ్చారు? ఐప్యాక్ టీం సభ్యులు కోర్టు వేసుకుని కూర్చున్నారు.
అదే వ్యక్తులు మళ్ళీ ఐప్యాక్ మీటింగ్లో కూర్చున్నారు. ఆ రెండింటిని పోల్చి సోషల్ మీడియాలో చాలామంది కార్యకర్తలు పెట్టారు, వైసీపీ వాళ్ళు కూడా పెట్టారు, ఇది ఎక్కడ గోలని. మొన్న కూడా వైసీపీ మున్సిపల్ కార్పొరేటర్ల మీటింగ్ అంటే మళ్ళీ అదే పెట్టారు, వాళ్ళని కూర్చోబెట్టారు, ఐప్యాక్ టీం సభ్యుల్ని కూర్చోబెట్టారు. అంటే ఈ డ్రామాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు కాబట్టి.
సరే, ఈ డ్రామాలు పక్కన పెడితే మొన్న తాడేపల్లి ప్యాలెస్ దగ్గర పెద్ద ఎత్తున మంటలు చెలరేగినాయి కదా 2 సార్లు, మధ్యాహ్నం 3ంటికి ఒకసారి, సాయంత్రం 7ంటికి ఒకసారి. ఆ మంటలు రావడానికి రీజన్ ఏంటి? అది
అక్కడ జరిగినటువంటి కుట్రను కూడా నేనే చెప్పాను, నీ వీడియోలో కూడా చెప్పాను. అక్కడ జరిగింది ఏంది అంటే జగన్మోహన్ రెడ్డి గారే మంట పెట్టించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం అవసరం నువ్వు అడగొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం అవసరం అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆ రోడ్డు మొత్తాన్ని బ్లాక్ చేసి పడేసేవారు, ఎవరు అటు పోయేవాళ్ళు కాదు. ఆ తాడేపల్లి ప్యాలెస్లోకి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు ఎవరికి తెలిసేది కాదు.
ఓకే, ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఫ్రీ చేశారు దాన్ని,
కాబట్టి ఇంకోటి ఏంటంటే ఫ్రీ చేశారు, ఆ రోడ్డు ఓపెన్ చేశారు, ఎవరైనా వెళ్ళొచ్చు. ఎందుకంటే పాపం అక్కడ ఉన్న వాళ్ళంతా చుట్టూ తిరిగి రావాలంట ఆ నివాసంలో ఉన్న వాళ్ళు, ఆ అవసరం లేకుండా ఆ రోడ్డును ఓపెన్ చేశారు.
సామాన్యులు కూడా పోతున్నారు.
పైగా ఇతరేంది గవర్నమెంట్ సెక్యూరిటీ కొంత, అంటే అప్పట్లో వేల మంది పోలీసులతోటి గవర్నమెంట్ సెక్యూరిటీని ప్రైవేట్గా మెయింటైన్ చేసేవాడు. ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మేరకు సెక్యూరిటీ అవసరం లేదని తీసేశారు. తీసేసిన తర్వాత ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నాడు. ప్రైవేట్ సెక్యూరిటీ జీతాలు ఇవ్వాలి, జీతాలు ఇవ్వలేని డబ్బులు జగన్మోహన్ రెడ్డి దగ్గర జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవని డౌట్ నీకు రావచ్చు. డబ్బులున్నా ఇవ్వరు, ఇచ్చే మనస్తత్వం కాదు. సొంత చెల్లికి తల్లికి ఇవ్వలేకనే బయట నెట్టాడు. తల్లికి అన్నం పెట్టడానికి మనసొప్పదు, చెల్లికి ఆస్తిలో వాటా ఇవ్వడానికి మనసొప్పదు. అలాంటిది ప్రైవేట్ సెక్యూరిటీ డబ్బులు చెల్లించడానికి జగన్మోహన్ రెడ్డి గారికి
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత భద్రత అయితే ఉందో అంత భద్రత మళ్ళీ కల్పించాలి, అది ప్రభుత్వమే కల్పించాలి, ప్రభుత్వమే చెల్లించాలి, అంతేనా?
ఎస్, ఇప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీ అతని బర్డెన్గా మారింది కాబట్టి డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి ఆ భద్రత స్థానంలో గవర్నమెంటే సెక్యూరిటీ ఇవ్వాలి, పైగా ఆ రోడ్డుని క్లోజ్ చేయాలి. ఈ కుట్ర కారణంగా అక్కడ తగలబెట్టుకున్నాడు. తగలబెట్టుకుని ఏం చేశాడు, నా మీద ఏదో కుట్ర జరగబోతా ఉంది, నన్ను ఏదో చేయాలనుకుంటున్నారు, కాబట్టి ఈ రోడ్డుని బ్లాక్ చేయండి, నాకు గవర్నమెంట్ సెక్యూరిటీని పెంచండి అని చెప్పేసి మొత్తుకోవటం మొదలుపెట్టాడు. నిజానికి ఇవన్నీ ఒక హైడ్రామాలు. హైడ్రామాలు అంటానికి ఎలక్షన్స్ ముందే కోడికత్తి జరిగింది, ఎలక్షన్స్ ముందే బాబాయ్ హత్య జరిగింది, ఎలక్షన్స్ ముందే గురకరాయి దాడి జరిగింది. ఆ గురకరాయి దాడి కూడా ఎంత విచిత్ర అంటే కాంతి రాణా టాటా ప్రెస్ మీట్ పెట్టి ఒక కథ చెప్తాడు. ఆ కథని ఆ రోజు నిరూపించాను. కాంతి రాణా టాటా ప్రెస్ మీట్ నా పేరు తీసి మాట్లాడాడు. ఏంది ఆ డ్రామా? 3 రోపుల భద్రత ఉంది, ఒక్కొక్క రోపులో 30 మంది పోలీసులు ఉన్నారు, 100 మంది పోలీసులు మొత్తంగా. అంటే 3 రోజులు 30 30 30 చుట్టూ 3 రో పార్టీలు ఉన్నాయి. లోపల మళ్ళా స్పెషల్ సెక్యూరిటీ ఉన్నారు ముఖ్యమంత్రి కాబట్టి వాళ్ళంతా ఉండి Z+ category security ఉండి మళ్ళీ ఆ సెక్యూరిటీ వెనకాల జనాలు ఉన్నారు.
ఓకే
జనాల వెనకాల ఎక్కడో ఒక చెట్టు చాటు నుంచి లేదా ఒక గుట్ట చాటు నుంచి, ఒక బిల్డింగ్ చాటు నుంచి, ఒక స్తంభం చాటు నుంచి దూరం నుంచి ఒక రాయి విసిరేస్తే అంట చాలా హైట్ మీద ఒక వ్యాన్ మీద ఉంటాడు, కింద నుంచి నేల మీద నుంచి విసిరేస్తే అంత హైట్ మీద దాని మీద స్టేజ్ మీద జగన్మోహన్ రెడ్డి గారు, అంత పైన ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా తలకి తగిలిందంట.
ఓకే
తలకి తగిలింది, తలకి తగిలి కాలుకు తగిలింది, కాలుకు తగిలి మళ్ళా పక్కన ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారి కంటికి తగిలింది. ఇక్కడ నమ్మడానికి సాధ్యం ఉందా? నిజంగా అదే నిజమైతే, ఆ కథే నిజమైతే, ఆ పర్టికులర్ సతీష్ ఆ రోజు దాడిలో అంటే నిందితుడు, ఎవరైతే అనుమానితుడు నిందితుడు ఆ రోజు అరెస్ట్ చేసిన వ్యక్తి ఎవరైతే సతీష్, సరే ఓకే, అది పక్కన పెట్టు, అది బాధితుడు నేను తర్వాత చెప్తాను.
ఆయన అసలు యాక్చువల్గా ఆయన బాధితుడు.
అతను ఆ రోజుకి నిందితుడు, అనుమానితుడు, వాటెవర్ కదా. ఆ సతీష్ ఇక్కడ ఉండాల్సిన వాడు కాదు, ఒలింపిక్స్లో ఉండాలి. ఒలింపిక్స్లో ఉంటే మొత్తం ప్రైజ్ మనీ అంతా కూడా భారతదేశం గెలిచింది. నిజం అదే వాళ్ళు అడిగిన కథ నిజమైతే నమ్మటానికన్నా కొద్దిగా నమ్మశక్యంగా ఉండాలి కదా. నా చెప్పడానికన్నా వీరు నమ్మొచ్చు, నమ్ముతారు అంటే అనే రకంగా చెప్పాలి కదా. కానీ అంత అబద్ధం చెప్పారు. నువ్వు అన్నావు కదా నేను బాధితుడిని నిందితుని చేశారని. ఎస్, పాపం బాధితుడే, కానీ నిందితుని చేసే ప్రయత్నం చేశారు.
ఇంకొకటి కార్తిక్ గారు, గుంటూరు మిర్చియాడి దగ్గర ఒక్క పోలీసు కూడా లేడు, జగన్మోహన్ రెడ్డి భద్రతను గాలికి వదిలేశారన్నారు. అంటే ఆయన నిబంధనలు పాటించలేదు, ఈసీ అనుమతి ఇవ్వలేదు కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఆయన ప్రవర్తించారు. కానీ ఒక ప్రజాప్రతినిధి, ఒక మాజీ ముఖ్యమంత్రి కదా, ఆయన నిబంధనలు గాలికి వదిలేసిన కనీస బాధ్యతగా ఈసీ కూడా తీసుకుని నామమాత్రపు సెక్యూరిటీని కల్పించాల్సినటువంటి అవసరం ఉందా లేదా?
అరే మళ్ళీ అక్కడికి వస్తున్నావు, అసలు పోలీసులు రావద్దు అన్నారు స్వామి. అక్కడ పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు పర్యటనకి. ఆ స్థాయిలో ఉన్న నేత పర్యటన ఎలా జరగాలి? పర్మిషన్తో జరగాలి, షెడ్యూల్ ప్రకారం జరగాలి. అక్కడ షెడ్యూల్లో ఆ పర్యటన లేదు, ఆ పర్యటనకి అనుమతి లేదు. అనుమతి లేనప్పుడు పోలీసులు వచ్చేందుకు సెక్యూరిటీ ఇస్తారు? పైగా అసలు సెక్యూరిటీ లేకుండా లేదు, అతనికి ఉండే జనరల్ సెక్యూరిటీ ఉంది. అతనికి ఉండే general security, Z+ category security, అతనితో ఎప్పుడూ ఉండేటువంటి పోలీసులు ఉన్నారు. అతని గోల ఏంటి? ఆ లోకల్ పోలీసులు, లోకల్ కానిస్టేబుల్ వచ్చి పెద్ద ఎత్తున రో పార్టీ చేయలేదేంటి అన్నది, వందల మంది పోలీసులు రాలేదేంటి అనేది అతని బాధ. అతనికి అసలు సెక్యూరిటీ లేడు, ఒక్క సెక్యూరిటీ మెన్ కూడా లేదు అన్నది కాదు అతను. అతనికి రెగ్యులర్గా ఉండే సెక్యూరిటీ కాక ఎక్కడైనా పర్యటనకు పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీసులు ఇచ్చే సెక్యూరిటీ లేదు ఏంటి అనేది అతని యొక్క వర్షను.
యా, చూద్దాం. కేంద్ర ప్రభుత్వానికి లేఖలు కూడా రాసిన నేపథ్యంలో ఎంతవరకు వాళ్ళ వర్షాన్ని పరిగణలోకి తీసుకునే పరిస్థితి ఉంటుంది. నిజంగా andhra pradesh ప్రభుత్వం ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని చెప్పి వాళ్ళు చేసే విమర్శలకి ఇప్పటికే కౌంటర్లు కూడా స్టార్ట్ అయిపోయింది. మీలాంటి వాళ్ళు అనలిస్టులు కూడా గట్టిగా సమాధానం ఇస్తున్న పరిస్థితి ఉంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. Thank you very much Katta Karthik గారు.
Thank you.
YSR Congress party లేవనెత్తుతున్నటువంటి ఈ అంశానికి సంబంధించి, జగన్మోహన్ రెడ్డి భద్రతకు సంబంధించి మాట్లాడుతున్న ఈ విషయానికి సంబంధించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.